పరిచయం చేసినట్టు అవుతుంది. వీరు వృత్తిరీత్యా ఉపాధ్యాయులు, ప్రముఖ కవి, ఉమ్మడి వరంగల్ జిల్లాలో పేరొందినటువంటి రచయితలు ఒకరు. వీరు సాహితీవేత్త, విమర్శకుడు, ప్రాచీన సంస్కృతి నిలబెట్టేటువంటి ఆచార్యులు. వారి కంఠం ఒక గళమైనటువంటి ఒక మధురమైనటువంటి కంఠము. ఇక్కడి నుంచి మైకు లేకుండా కూడా ఒక అర్ధ కిలోమీటర్ వినిపించేటువంటి గొంతు వారిది. వారు మన మధ్యలో ఉన్నారు. వారిని తమ సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను సార్.
సభాధ్యక్షులు, వేదికను అలంకరించిన పెద్దలు, విరియాల మల్లుని రాజ్యం ఉంది కదా, ఆ రాజ్యానికి మన గూడూరు రాజధాని కదా. మరి విరియాల మల్లుని రాజ్యం ఏది, ఎక్కడి నుండి ఎంతవరకు ఉంది, ఇది కావాలి మనకు. మొరిపిరాల శాసనం, పమ్మి శాసనం, రాయపర్తి శాసనం, ఈ శాసనాలు విరియాల వంశ రాజుల పరిపాలన రీతులను వెల్లడిస్తూ ఉన్నాయి. మన గూడూరు శాసనం మొదలుకొని మొరిపిరాల, పమ్మి, రాయపర్తి శాసనాలను గనక మనం అనుశీలించుకున్నట్టయితే విరియాల రాజ్యం ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది అంటే నా అంచనా ప్రకారం గూడూరు నుండి ఘనపురం దాకా, ఘనపురము నుండి జఫర్గఢ్ దాకా, జఫర్గఢ్ నుండి అన్నారం దాకా, రాయపర్తి అన్నారం దాకా, అన్నారం నుండి మళ్ళీ పాలకుర్తి నుండి గూడూరు వరకు నేను వేసుకున్న అంచనా ఇది. ఈ మండలానికి విరియాల వంశ ప్రభువులు రాజులుగా పరిపాలన చేసినారు. తరువాత చీటూరు ఆ ఆవలి ప్రదేశం మొదలుకొని గానుగుపాడు జనగామ అవతల అది మొదలుకొని అక్కడి నుంచి మళ్ళీ స్టేషన్ ఘన్పూర్ దాకా విస్తరించినటువంటిది నతవాటి వంశం. కాకతీయ రాజులకు 21 సామంత రాజులు ఉండేవాళ్ళు.
అందులో నతవాటి, విరియాల చాలా బలవంతులు. ఒక విషయం ఏమిటనంటే అండి, ఈ విరియాల వాళ్ళు దుర్జయ మావాడు అంటున్నారు, మల్యాల వాళ్ళు దుర్జయ మావాడు అంటున్నారు, కాకతీయ రాజులు దుర్జయ మావాడు అంటున్నారు. ఇదేమిటి? ఒక చిత్రంగా కనపడుతుంటుంది. వేరు వేరు కాలాలు వగైరా ఇవన్నీ ఉన్నాయి కదా. శాసనంలో చెప్పబడ్డటువంటి బేతన, బొట్టు బేతన, కాకతి బేతన, వీళ్ళ గురించి పోట్లాటలు జరిగాయి. బొట్టు బేతన, గరుడ బేతన, కాకతి బేతన గురించి 1980లో కొల్లూరు సూర్యనారాయణ గారు 8 పేజీల భారతి వ్యాసం రాసినారు. ఆ భారతి వ్యాసంలో 8 పేజీలకు ఆ చరిత్ర పరిశోధకుడు 46 ఆధారాలు చూపించినారు. ఈ ఆధారాలన్నీ మన శాసనం మూలం నుంచి సాగినటువంటివే. ఒక్క కొల్లూరు వారు మాత్రమే కాదు, మొట్టమొదటిసారి వచ్చినటువంటి పుట్టపర్తి శ్రీనివాసాచార్యులు మొదలుకొని నేను ఆ మధ్య చెప్పినాను, ఎవరెవరు వచ్చినారు, ఎవరెవరు వచ్చినారు, ఏమేమి చేసినారు, ఎవరెవరు ఎలా విమర్శించుకున్నారు. అయితే నేను ఇక్కడ చెప్పేది ఏమిటంటే, సమయం తీసుకోను, నేను ఇక్కడ చెప్పేది ఏమిటంటే, పోతన చైతన్య వేదిక నుండి మీరు చేస్తున్నటువంటి కృషి చాలా ప్రామాణికమైందండి. ప్రయోజనాన్ని ఇచ్చేది, అనంతర తరాలకు పాథేయంగా ఉన్నటువంటిది ఈ కృషి, అద్భుతమైనటువంటిది. నేను మళ్ళొక విషయాన్ని ప్రస్తావిస్తాను. పుట్టపర్తి శ్రీనివాసాచార్యుల వారి నుండి ఈనాటి వరకు గూడూరు గురించి, గూడూరు శాసనం గురించి ఎవరెవరు రాసినారో ఆ వ్యాసాలను సేకరించి వాటన్నింటినీ కనుక ఒక పుస్తకంగా వేస్తే 500 పేజీల పుస్తకం అవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక శాసనం గురించి పెద్దగా పుస్తకాలు ఏమి రాలేదు. మామూలుగా వ్యాసాలు వచ్చినాయి అడపాదడపా. కానీ గూడూరు శాసనం గురించి జరిగిన పరిశోధన ఆశ్చర్యాన్ని ఇస్తుంది. ఏ వస్తువు అయినప్పటికండి ఒకటే ఒకటి, చర్చకు అవకాశం ఇస్తుందో, విమర్శ పరామర్శకు అవకాశం ఇస్తుందో అది చాలా గొప్పనైనటువంటిదని చెప్పచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలలో మూడు శాసనాలు బాగా చర్చకు అవకాశం ఇచ్చినాయి. గూడూరు శాసనం ఒకటి, జినవల్లభుని కురుక్యాల శాసనం కరీంనగర్, తర్వాత గుంటూరు జిల్లాలో మల్కాపుర శాసనం. వీటి మీద విపరీతమైనటువంటి వాదోపవాదాలు, కలాలు కత్తులైనాయి. వీటిలో అగ్రశ్రేణి, అగ్రగణ్యం గూడూరు శాసనం. కాబట్టి ఇవన్నీ కనుక సేకరించి ఒక పుస్తకంగా పబ్లిష్ చేసినట్టయితే చాలా బాగుంటుందండి. 500 పేజీలు దాటుతుంది. ఎన్ని వ్యాసాలు వచ్చినాయో. విరియాల కామసానమ్మ కాకతిని నిలబెట్టింది. ఆయమ్మ భర్త ఆ బేతనకి కొరవి రాజ్యాన్ని ఇచ్చినాడు అంటే ఒక చరిత్ర పరిశోధకుడు విరియాల కామసానమ్మ కవయిత్రి అని అన్నారు. అంటే మన శాసనం ఎన్నింటికి అవకాశం ఇస్తుందండి? గరుడ బేతన గురించి ఎందరో మాట్లాడుకున్నారు, కాకతి బేతన గురించి ఎందరో మాట్లాడుకున్నారు, విరియాల కామసానమ్మ గురించి ఎందరో చర్చించినారు. ఇందరికి, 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 ఇందరికి ఈ నేల అవకాశం ఇచ్చింది. అద్భుతమైన నేల. ఈ పల్లె చోటట లోకాద్భుత దివ్య దర్శనం అంటే అన్నట్టు ఈ శాసనం వల్ల గూడూరు చరిత్ర ప్రసిద్ధమైంది. అద్భుతమైనటువంటిది. ఈ కార్యక్రమం కూడా చాలా అద్భుతమైనటువంటిది. ఇట్లా పురావస్తు శాఖ హైదరాబాదు, అలాగే రాజమహేంద్రవరం, అలాగే కాకినాడ పరిషత్తులకు గనుక వెళ్ళగలిగి ఆనాటి వాళ్ళు రాసిన వ్యాసాలను భారతి పత్రిక ద్వారా గనుక సేకరించి వివిధ వ్యాస సంపుటుల్లో ఉన్న వ్యాసాలను ప్రచురించి ఒక్క దగ్గర చేసినట్టయితే బాగుంటుందని, అందుకు పూనుకోవాలని పెద్దలను అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.